రాష్ట్రంలో వచ్చే ఏడాదికి ఏడు లక్షల ఇల్లు. అవును, వంద రోజుల్లో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఇల్లు పూర్తి. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇల్లు లేని పేదలు అంటూ ఉండరు రాష్ట్రంలోని. సో ఇది మనకి రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏడు లక్షల ఇళ్ళ నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి మంత్రి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, గృహ నిర్మాణానికి సంబంధించి గత ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక అంటే జరిగిన అవకతవకలు, ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘన వల్ల గృహ నిర్మాణం కల కుంటుపడ్డాయని చెప్పేసి చెప్పారన్నమాట. నాలుగు వేల ఐదు వందల కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇతర కార్యకలాపాలకైతే వాడేసుకుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాలనీల ద్వారా నిర్మిస్తున్న గృహాలను అయితే సంవత్సరంలో పూర్తి చేయాలని చెప్పేసి వీరైతే అనుకుంటూ ఉన్నారు. అయితే పట్టణ ప్రాంతాల్లో కాలనీలో మౌలిక సదుపాయాల కోసం ప్రత్యేకంగా నిధులు అయితే వీరు కేటాయిస్తూ ఉన్నారన్నమాట. అయితే మనకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చే ఏడాది ఏడు లక్షల ఇల్లు అయితే కడతామని చెప్పేసి చెప్తున్నారు. మరి వీటికి డబ్బులు ఎలాగ ఇస్తారనేది వీరైతే చెప్పట్లేదు. అంటే గత ప్రభుత్వం లాగా లక్ష ఎనభై వేలు ఇస్తారా, లేదంటే వీళ్ళు చెప్పినట్టు నాలుగు లక్షలు ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. అయితే మ్యాక్సిమం గత ప్రభుత్వంలో అనుమతి ఇచ్చిన ఇళ్ళకి సంబంధించి వీళ్ళు పాత డబ్బులు ఇచ్చి ఆ తర్వాత వీరు తర్వాత నుంచి కట్టే ఇల్లుకి అయితే నాలుగు లక్షలు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇళ్ల పట్టాలకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి. ఒక లైక్ చేయండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.